Elephant Circle Mallapur 5వ డివిజన్ రోడ్ డివైడర్ల మధ్య కొత్త లైటింగ్ చూడండి. సేమ్ కొత్త లైటింగ్ ఇది. సెంట్రల్ లైట్లు కొత్తగా చేస్తున్నారు ఇక్కడ రోడ్ డివైడర్ల మధ్య. చూడండి, కొత్త రోడ్ డివైడర్ల మధ్య కొత్త లైటింగ్. సేమ్ మన ట్యాంక్ బండ్లో ఉన్న డిజైనే ఇది కూడా. చూడండి, కొత్త లైటింగ్ ఏ విధంగా 4 బోల్ట్ల మీద నించుంటుంది. వీళ్ళు ఏ విధంగా 4 బోల్ట్లో వీళ్ళు దింపుతున్నారో చూడండి. వీళ్ళ టెక్నిక్ వేరే. చూడండి, ఒక 10 మంది ఉన్నారు ఇక్కడ. 10 మంది దీన్ని ఎత్తుతారు. ఆ సెంట్రల్ లైట్ పోలింగ్ లేపే విధానాన్ని చూడండి మీరు, ఏ విధంగా వీళ్ళు లేపుతున్నారు. సెంట్రల్ లైటింగ్ లేపే విధానాన్ని చూడండి. ఓ వ్యక్తి గుంజుతున్నాడు, ఈయన కూడా. చూడండి, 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 వీళ్ళ టెక్నిక్ చూడండి, ఏ విధంగా వీళ్ళు లేపుతున్నారు. క్రేన్తో కాకుండా మ్యాన్ పవర్తో లేపుతున్నారు వీళ్ళు. చూడండి, జారి పడుతుంది. చూడండి, జారి పడుతుంది వీళ్ళు. దేనికంటే 4 బోట్లు అవి పోతలేదు. ఇది క్రేన్తో చేసే పనులను మ్యాన్ పవర్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి, చూడండి, ఈ మధ్యలో కూకుంటుంది ఇది. చూడండి, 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 ఏ విధంగా వీళ్ళు లేపుతున్నారు. మ్యాన్ పవర్తో కాకుండా ఇక్కడ ఎటువంటి భద్రతా వలయం లేదు, ఎటువంటి ప్రమాద సూచికలు లేవు. చూడండి మీరు, ఎటువంటి ఆఫీసర్ లేరు ఇక్కడ, ప్రమాద సూచికలు లేవు, మ్యాన్ పవర్తో చేస్తున్నారు వీళ్ళు. చూడండి, క్రేన్ సహాయంతో చేసే పనులను మ్యాన్ పవర్తో చేస్తున్నారు. ఇది వంగిందంటే ఇది వాహనదారులకి ప్రమాదం అంచున, వాహనదారుడు ప్రమాదం అంచున. చూడండి, చూడండి, చలో ఏది కాలే, కానీ ఇది క్రేన్తో సహాయంతో చేయాల్సిన పనిని మ్యాన్ పవర్తో చేస్తున్నారు. చూడండి, ఎటువంటి ప్రమాద సూచికలు లేవు ఇక్కడ. ప్రస్తుతానికైతే ఇది 4 బోల్ట్లు, ముందు 2 బోల్ట్లు ఏమో దీంట్లో దింపినారు, తర్వాత ఇది చూడండి నించున్నది ఇది. చూడండి, డిజైన్ కూడా ఇది ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్లో ఉన్న డిజైన్ ఇది సేమ్. కొత్త లైటింగ్లు ఇవి. ఎలిఫెంట్ సర్కిల్ కానుండి ఇది రెండోది, ఇది మూడోది. రెడీ. పోలు అయితే ప్రస్తుతానికి అయితే నించో పెట్టినారు వీళ్ళు. చూడండి, మ్యాన్ పవర్తో, ఇది క్రేన్ సహకారంతో సహాయంతో కాదు, మ్యాన్ పవర్తో చేస్తున్నారు. చూడండి ఈయన ఏ విధంగా ఎక్కుతున్నాడు. వీళ్ళ టెక్నాలజీ చూస్తే ఆశ్చర్యపోతున్నాం మనం. చూడండి, చూడండి, ఇది తాడు విప్పడానికి ఈయన ఏ విధంగా ఎక్కిండో. చూడండి, తాడు తీస్తున్నాడు ఈయన. తాడు తీసే టెక్నిక్ ఇది.